కోపిష్టి మొగుడు. రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. కూతురు అల్లుడు ప్రయాణమవుతుండగా లక్ష్మమ్మ మరోసారి అల్లుడు వీరేశంతో, మీ దారిలోనే శ్రీనివాసుడి ఆలయం, దర్శనం చేసుకుని వెళ్ళటం మాత్రం మర్చిపోకండి బాబు అన్నది. భర్త పోయాక లక్ష్మమ్మ పల్లెల్లో ఉండి వ్యవసాయం చూసుకుంటున్నది. వసంత ఆమెకు ఒకగానొక్క కూతురు. పట్నంలో ఉద్యోగం చేసే వీరేశంతో ఆమె పెళ్లి 4 రోజుల క్రితమే జరిగింది. భార్యాభర్తలను దర్శనానికి పంపిస్తానని లక్ష్మమ్మ పెళ్లికి ముందే మొక్కుకొని ఉన్నది. వీరేశం, వసంత శ్రీనివాసుడి ఆలయం చేరేసరికి చీకటి పడింది. వాళ్లకు అతి కష్టం మీద సత్రంలో ఉండటానికి గది దొరికింది. ముసలిది తిని కూర్చోలేక మొక్కు మొక్కింది. గది దొరక్కపోయి ఉంటే మన పాట్లు ఎలా ఉండేవో ఊహించటమే కష్టం అన్నాడు వీరేశం కోపంగా. వసంత నివ్వెరపోయింది. భర్త తన తల్లిని ఉద్దేశించి అంత అమర్యాదగా మాట్లాడటం ఆమెకు బాధ కలిగించింది. నిద్ర పట్టేదాకా వీరేశం అత్తగారిని తిట్టిపోస్తూనే ఉన్నాడు. వసంత అడ్డుకోబోతే నువ్వు నోరు మూసుకుని పడుకో అంటూ గట్టిగా కసురుకున్నాడు. మర్నాడు దర్శనానికి వెళ్లే ముందు పలహారం తెప్పించాడు వీరేశం. దర్శనం అయ్యాక తిందాం అన్నది వసంత. నువ్వు నోరు ముయ్యి, నా ముందు అసలు మాట్లాడవద్దు. నేను ఎలా చెబితే అలా చేయటం నీ పని, అర్థమైందా అని ఆమె మీద విరుచుకుపడ్డాడు వీరేశం. వసంత గొడ్ల నీరు కక్కుకొని ఇష్టం లేకుండానే బలవంతాన పలహారం తిన్నది. ఆ క్షణంలోనే ఆమెకు భర్త కోపిష్టివాడని అర్థమైంది. ఇద్దరూ గుడికి పోయి దర్శనం చేసుకుని వచ్చారు. వసంత సామాను సర్దుతూ, గుడి చాలా బావుంది, విగ్రహంలో జీవకళ ఉంది కదూ అన్నది భర్తతో. నా ముందు వాగవద్దని ముందే చెప్పాను. నేను చెప్పింది వినటం, నోరు మూసుకుని పడి ఉండటం నీ పని, తెలిసిందా అన్నాడు వీరేశం పెద్దగా ఉగ్రుడైపోయి. వసంత మనసు చివుక్కుమన్నది. వాళ్ళు ఆ సాయంత్రానికి పట్నం చేరారు. వసంతకు కొత్త కాపురం నరకప్రాయంగా ఉన్నది. ఆమె ఇంటెడు చాకిరీ చేయాలి, భర్తకు అన్నీ అమర్చాలి. అయితే నోరు మెదపకూడదు. ఇలా 15 రోజులు గడిచాయి. ఆ రోజు సాయంత్రం ఎవరో తలుపు తట్టగా వెళ్ళు తలుపు తెరిచింది వసంత. గుమ్మంలో ఒక 50 ఏళ్ల ముసలాయన నిలబడి ఉన్నాడు. మా వీరేశం ఇల్లు ఇదే కదూ అంటూ ముసలాయన చొరవగా లోపలికి వచ్చి కూర్చున్నాడు. వసంత బిడియపడుతూ చూస్తున్నంతలో, నేను నీకు పినమామగారిని అవుతాను, పర్వాలేదు, ఆ కుర్చీలో కూర్చో అన్నాడు ముసలాయన. వసంత కుర్చీలో కూర్చోగానే, మీ అత్తగారు మామగారు ఎక్కడున్నారిప్పుడు అని అడిగాడు ముసలాయన చుట్టూ కలయ చూస్తూ. వాళ్ళు 10 ఏళ్ల క్రితమే పోయారు కదండి అన్నది వసంత ముసలాయనకేసి ఆశ్చర్యంగా చూస్తూ. అవును కదూ, మర్చిపోయాను. వాళ్ళు పోయినట్లు నమ్మబుద్ధి కావటం లేదు. ఇద్దరూ పేరుకు తగ్గట్టు సీతారాముల్లా ఉండేవాళ్లు అన్నాడు ముసలాయన కళ్ళు తుడుచుకుంటూ. వాళ్ల పేర్లు పార్వతీ శివయ్య కదండి అన్నది వసంత అనుమానపడుతూ.
అవునులే, ఆ భగవంతుడి పేర్లే శివయ్య తమ్ముళ్ళు ఎక్కడ ఉన్నారిప్పుడు అంటూ ముసలాయన వాళ్ల పేర్లు అవి తెలుసుకున్నాడు. వసంత ముసలాయన్న గురించి మరింతగా అనుమానపడుతూనే అన్నీ వివరంగా చెప్పింది. చీకటి పడి వీరేశం వచ్చాడు. ఈయన మీకు దూరపు వరస బాబాయి అవుతాడట అంటూ ఇంకా ఏదో చెప్పబోయింది వసంత. నాకు నోరుంది, అడిగి తెలుసుకోగలను, నువ్వు నోరు మూసుకొని లోపలికి పో అంటూ కసురుకున్నాడు వీరేశం. వసంత మారు మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. యారా వీరేశం, నేను గుర్తున్నానా అంటూ ఆప్యాయంగా పలకరించాడు ముసలాయన. ఆయన గుర్తుకు రాకపోయినా తన తల్లిదండ్రుల గురించి, బాబాయిలను గురించి అన్ని విషయాలు చెబుతూ ఉండటంతో ముసలాయన తమకు కావలసిన వాడే అనిపించింది వీరేశానికి. అతను లోపలికి వచ్చి వసంతతో, మా బాబాయికి మర్యాద ఏమైనా చేశావా లేదా? మీ మామ పినమామ గార్లకి ఆయనంటే ప్రాణం తెలుసా అన్నాడు. వాళ్ల పేర్లన్నీ ముసలాయనకు తానే చెప్పిన విషయం భర్తకు చెప్పాలని చూసింది వసంత. అయితే వీరేశం ఆమెను ఏమీ చెప్పనీయక, ముందు నోటికి తాళం వేసుకుని వంట పని మొదలుపెట్టు అంటూ గట్టిగా గదమాయించాడు. వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే వసంత వంట పని పూర్తి చేసి ఇద్దరికీ వడ్డించింది. ఆ తర్వాత వాళ్లకు మధ్య గదిలోనే పడకలు ఏర్పాటు చేసి తను వంటగదిలో చాపపరచుకొని పడుకున్నది. తెల్లవార వస్తుండగా భర్త కేకలకు ఆమెకు మెలకువ వచ్చింది. చప్పున లేచి భర్త ఉన్న గదిలోకి వెళ్ళింది. ముసలాయన పడక ఖాళీగా ఉన్నది. పక్కనే ఉన్న పెట్టె తెరిచి ఉన్నది. బట్టలు గది నిండా చిందరవందరగా పడి ఉన్నాయి. ఈ వచ్చిన ముసలాడు పచ్చి దొంగ వెధవ. రాత్రి మంచి మాటలతో నమ్మించి ఇంట్లో చేరి తెచ్చిన జీతం డబ్బు మొత్తం ఎత్తుకుపోయాడు అన్నాడు వీరేశం బాధగా. వసంతకు మొదటి నుంచి ముసలాయన మీద అనుమానంగానే ఉన్నది. ఆమె ఆ సంగతి భర్తకు చెప్పి, వాడు మీ వివరాలన్నీ నా నుంచే తెలుసుకుని వాళ్ళందరూ తన వాళ్ళైనట్టుగా మీకు చెప్పి బుట్టలో వేశాడు అన్నది. మరి ఈ సంగతంతా నాకు ముందే ఎందుకు చెప్పలేదు అంటూ వీరేశం కళ్ళెర్ర చేశాడు. ఇలాంటి ఒళ్ళు తెలియని కోపం వల్లనే. అసలు ఎప్పుడైనా మీ ముందు నా నోరు విప్పనిచ్చారా? ఒళ్ళు తెలియని మీ కోపమే జరిగిన ఎంత అనర్థానికి కారణం అన్నది ధైర్యం తెచ్చుకుని వసంత. వీరేశానికి తన తప్పు తెలిసి వచ్చింది. ఎవరి కోపం వారి పాలిట శాపం. డబ్బు పోతే పోయింది, ఈ అనుభవంతో బుద్ధి వచ్చింది అని మనసులోనే అనుకున్నాడు వీరేశం. ఆ రోజు నుంచి భర్తలో వచ్చిన మార్పుకు వసంత చాలా సంతోషించింది. 4 రోజుల తర్వాత ఒక కుర్రవాడు సంచి ఒకటి తెచ్చి వీరేశానికి ఇస్తూ, ఎవరో ముసలాయన ఈ సంచి మీకివ్వమన్నాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. వీరేశం ఆ సంచి మూత విప్పి చూసి ఆశ్చర్యపోయాడు. అందులో డబ్బున్నది. దానితో పాటు ఒక ఉత్తరం కూడా ఉన్నది. నాయనా వీరేశం, మీ భార్యాభర్తలు నన్ను దొంగ అనుకుని తిట్టుకుని ఉంటారు. అయితే ఈ అనుభవంతో నీలో మార్పు వచ్చి ఉంటుందని నమ్ముతాను. కోపిష్టి మొగుడుతో వేగటం చాలా కష్టం. నేను ఒకప్పుడు కోపిష్టివాడినే. నా భార్యను నోరెత్తనీయకుండా చిటికీ మాటికి చేదరించుకుంటూ రోజులు గడిపాను. నా భార్య మెత్తని మనిషి కాబట్టి నా కోపాన్ని భరించి కాపురం చేసింది. జీవితం చాలా చిన్నది. కోపంతో దాన్ని దుఃఖమయం చేసుకోకూడదు. భార్య పోయాక నాకు దురావస్థ పట్టింది. నా కోపానికి భయపడి ఇద్దరు కొడుకులు కోడళ్ళు నన్ను తమ ఇంట చేరనివ్వలేదు. ఆ రోజు సత్రంలో మీ పక్క గదిలోనే ఉన్న నేను మీ సంభాషణ అంతా విన్నాను. నువ్వు నిజంగా మారి ఉంటే వసంతను తీసుకుని మా ఇంటికి రా. కొడుకులకు దూరంగా ఉన్న నాకు నువ్వు కొడుకులాంటి వాడివి. నా చిరునామా ఇది. ఉత్తరం అంతా చదివి వీరేశం ఉత్సాహంగా, వసంత త్వరగా బయలుదేరు అన్నాడు. వసంత తల ఆడించి ఊరుకున్నది. నువ్వు నేరెత్తగానే నోరు మూసుకో అని కోప్పడే దురలవాటు నాలో ఎప్పుడో పోయింది. ప్రయాణం ఎక్కడికని అడగవేం? మీ మామగారింటికి. పద పద అంటూ హడావిడి చేశాడు వీరేశం. చెల్లెలి పెళ్లి. రాసినవారు గంగిశెట్టి శివకుమార్ గారు. రత్నయ్య 2 ఎకరాల పొలమున్న చిన్న రైతు. అతనికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్దవాడికి పెళ్ళైన కొద్ది రోజులకే రత్నయ్య జబ్బు పడ్డాడు. ఆయన చివరి దశలో కొడుకులిద్దరినీ పిలిచి, నేను నా జీవితకాలమంతా శ్రమించినా పెద్దగా ఆస్తిపాస్తులు సంపాదించలేకపోయాను. నా చివరి కోరికల్లా ఒకటే, మీ చెల్లెలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి అంటూ కళ్ళు మూశాడు. తండ్రి పోయాక పెద్దవాడు చెల్లెలికి సంబంధాలు వెతికాడు. చిన్నవాడు వచ్చిన వాటినన్నిటినీ తిరక్కొట్టాడు. ఇలా అయితే మనం చెల్లెలి పెళ్లి చేయలేన్రా అన్నాడు పెద్దవాడు. ఎంత కష్టమైనా సరే చెల్లెలికి మంచి సంబంధమే చేయాలి. తొందరపడి దాని బతుకు నాశనం చేయటానికి లేదు. నాన్నగారి చివరి కోరిక గుర్తులేదా నీకు అన్నాడు చిన్నవాడు. నువ్వు చెప్పే సంబంధాల్లాంటివి కుదరాలంటే కట్న కానుకల కింద బోలెడంత ఇచ్చుకోవలసి ఉంటుంది. అంతలేసి కట్నాలు మనమెక్కడ తేగలం అన్నాడు పెద్దవాడు. ఉన్న 2 ఎకరాలు అమ్మైనా సరే చెల్లెలికి మంచి సంబంధమే చేయాలి అన్నాడు చిన్నవాడు పట్టుదలగా. అన్నదమ్ముల సంభాషణ అంతా పెద్దవాడి భార్య చాటున ఉండి విన్నది. ఆమె తన భర్తతో, మీ తమ్ముడి వాలకం చూస్తుంటే చివరకు మనకు చేతికి చిప్ప వచ్చేటట్లున్నది. ముందు చూపు లేకుండా మీ తమ్ముడు మాట్లాడుతున్నాడు. అంతగా కావాలంటే ఆస్తి పంపకం చేసి అతనికొచ్చే వాటా ఎకరం భూమిని అమ్మి చెల్లెలి పెళ్లి చేయమనండి అన్నది. పెద్దవాడు ఆలోచనలో పడ్డాడు. ఏ సంగతి ఎంత త్వరగా తేల్చితే అంత మంచిది అన్నది పెద్దవాడి భార్య. 2-3 రోజులు గడిచినా పెద్దవాడి ఆలోచనలు తెగలేదు. అంతలో అతడికి అత్తగారింటి నుండి రమ్మని కబురొచ్చింది. పెద్దవాడు తన భార్యతో కలిసి అత్తగారి ఊరు వెళ్ళాడు. ఇల్లు చేరగానే పెద్దవాడి భార్య తల్లితో, ఏమ్మా అవసరంగా కబురు చేశారు, విశేషాలేమైనా ఉన్నాయా అన్నది. మీ చెల్లెల్ని చూడడానికి ఈరోజు పొరుగురు నుండి వస్తున్నారు. పెళ్లి కొడుకు నీకు కూడా నచ్చాలి కదా, అందుకని పిలిపించాను అన్నది తల్లి. పెళ్లి చూపులు అయ్యాయి. పిల్లవాడు అందగాడు, బాగా చదువుకున్నవాడు, పైపెచ్చు కట్టుకుపోయినంత ఆస్తి ఉన్నది. చెల్లెలు అదృష్టవంతురాలే అనుకున్నది మనసులో పెద్దవాడి భార్య. పెళ్లి చూపులకు వచ్చిన వారిని ఊరి పొలిమేరదాకా దిగవిడిచి ఉసూరుమంటూ ఇల్లు చేరాడు పెద్దవాడి బావమరిది.
నీరసంగా ఉన్న అన్న వాలకం చూసి పెద్దవాడి భార్య అదుర్దాగా, ఏంరా అన్నయ్య, చెల్లెలు వాళ్లకు నచ్చలేదా ఏమిటి అన్నది. పిల్లవాళ్లకు బాగానే నచ్చిందటే, కానీ కట్నం 50,000 కావాలట, మనమెక్కడ తేగలం అంతా అన్నాడు పెద్దవాడి బావమరిది. దానికేం లేరా, ఉన్నదేదో అమ్మి ఇద్దాం, అనుకున్నప్పుడల్లా ఇలాంటి మంచి సంబంధాలు రావు అన్నది వాడి తల్లి. ఆ మాటలకు పెద్దవాడి బావమరిది కస్సుమంటూ లేచాడు. మీకేం, మీరెన్నైనా చెబుతారు, ఉన్నదంతా అమ్మి ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసేస్తే మాగతేంకాను, చివరకు అడుక్కోవలసిందే కదా అన్నాడు. పెద్దవాడి భార్యకు కోపం ముంచుకొచ్చింది. ఆమె అన్నతో, ఏ మనిషివిరా నువ్వు? ఆడపిల్ల పెళ్ళయ్యాకే ఖర్చులు మిగుల్చుకోవాలని దాని గొంతు కోసి ఆ డబ్బుతో హాయిగా కొలకాలని అనుకుంటున్నావా? ఎక్కడైనా మగవాడు తన భుజాల కష్టం మీద బతకాలి కాని ఇదేమిటి? నువ్వెంత పనికి మాలిన వాడివవుతావని నేనెప్పుడూ అనుకోలేదు అన్నది చేదరింపుగా. ఈ సంభాషణ విన్న పెద్దవాడికి భార్య మాటలు చురకల్లా తగిలాయి. తర్వాత ఇంటిల్లిపాది కలిసి పెద్దవాడి బావమరిదికి నచ్చ చెప్పారు. చివరకు వాడు రాజీకి వచ్చాడు. ఆ తర్వాత 2-3 రోజులుండి పెద్దవాడు తన భార్యతో సహా ఇల్లు చేరుకున్నాడు. వాడు తన తమ్ముడితో తన భార్యకు వినపడేలాగా, మన చెల్లెలికి మంచి సంబంధమే చేద్దాం, అవసరమైతే మనకున్నదంతా అమ్మైనా సరే అన్నాడు. ఈ మాటలు పెద్దవాడి భార్య స్పష్టంగా విన్నది. తర్వాత కళ్ళనీళ్లు పెట్టుకుని భర్తతో, నా మాటంటే మీకు అంత లెక్క లేకుండా పోయిందన్నమాట అన్నది. అవును, నీ మాట లెక్క పెట్టనవసరం లేదు. నీకు 2 నాలుకలు. నీ పుట్టింటికైతే ఒక న్యాయం, మెట్టినింటికైతే మరొక న్యాయమునా? నువ్వు చెప్పినట్లు చేసి పనికి మాలిన వాడిని అనిపించుకోవటం నాకిష్టం లేదు అన్నాడు పెద్దవాడు. పెద్దవాడి భార్య తన తప్పు తెలుసుకున్నది.